కారిపోతుంది, కష్టంగా ఉంది, ఫీవరిష్గా ఉంది, అవతల అరేంజ్మెంట్స్ అయిపోయినాయి, కోట్లు ఖర్చు పెట్టారు, పదివేల మంది మీటింగ్ వస్తున్నారు, మీటింగ్ నేను చెప్పాలి, అప్పుడు ఏదన్నా ఇదైంది నాకు పూసుకున్నానంటే వెంటనే ఆ ఆ మీటింగ్ ఉన్నంతసేపు అది రాకుండా చేసే శక్తి వస్తుంది మీకు. అది మీరు మీరు చేసుకోవచ్చు, మీరు చేసుకోవచ్చు. చెప్పాను కదా, everything is cell, everything is cell. ఎందుకంటే మీరు తయారైందే దేనితోటి?
సెల్.
సెల్ తోటి. చెప్పాను, గుర్తుపెట్టుకుని, cell good you are good, cell bad you are bad, cell healthy you are healthy, cell unhealthy you are unhealthy, cell sick you are sick. Cell ప్రతిదీ సెల్లే. మీరు సెల్ని బాగు చేసుకుంటే ఇంకేమీ చేయక్కర్లేదు. మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే సెల్ అంటే నువ్వు అది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. మీరు చూస్తే ఏం బాగలేదు, బాడీలో అనేక ఆర్గాన్స్ ఉన్నాయి, అన్ని ఆర్గాన్స్ దేంతో తయారై ఉన్నాయి?
సెల్స్.
సో మీకు కొంతవరకు ఈరోజు చెప్పగలను, సెల్ సెల్లో ఎలా సెల్ మనకి ఎనర్జీ ఇక్కడ కంపేర్ చేశాను, ఇక్కడ ఎనర్జీ వస్తేనే లైట్ వెలుగుతుంది, సెల్లోంచి ఎనర్జీ వస్తేనే మీరు ఏమైనా చేయగలరు, నడవగలరు, చూడగలరు, మాట్లాడగలరు, పరిగెత్తగలరు, సెక్స్ చేయగలరు, ఏదైనా సరే తినగలరు, చదవగలరు, ఏదైనా చేయగలరు. ఏ పని చేయాలన్నా ఏం కావాలి? ఎనర్జీ కావాలి. మరి లైట్ వెలగాలంటే ఎనర్జీ, ఫ్యాన్ తిరగాలంటే ఎనర్జీ, ఏసీ పని చేయాలంటే ఎనర్జీ, అలాగే మీ బాడీ పని చేయాలంటే ఎనర్జీ. ఇక్కడ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలుసు, మనకి ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలుసు. ఎందుకు వీక్గా ఉంటారు? ఎందుకు మోకాలు అరిగిపోతుంది? సెల్ సెల్ కండరాలు క్షీణించిపోవటమే కదా, కండరాలు క్షీణించిపోవటమే కదా. ఎవ్రీథింగ్ is cell. అది ఒక్కటి తెలుసుకోండి. ఈరోజు ఈరోజు ఈ మీటింగ్ వచ్చినందుకు సెల్ గురించి తెలుసుకున్నా ఇబ్బంది లేదు. మళ్ళా ఈ టాపిక్ లాస్ట్కి వద్దాం. బాడీలో ఒక ఫైవ్ ఆర్గాన్స్ గురించి ఈరోజు చెప్తాను నేను. ఒక ఫైవ్ ఆర్గాన్స్ గురించి
పో పో తుడిసిరా పో, ఆడనే కూర్చో ముందర.
సార్.
సార్ని అడుగు.
తెలిసే ముందు మనం ఒక రెండు మూడు ప్రోడక్ట్స్ గురించి చెప్పుకుందాం. This is తులసి, దివ్య తులసి. ఇది దివ్య తులసి. ఇది fifty M L. This is fifty M L. ఒక ఎంఎల్లో ముప్పై చుక్కలు ఉంటాయి. ఫిఫ్టీ ఎంఎల్ అంటే ఎన్ని చుక్కలు ఉంటాయి?
ఒక ఎంఎల్లో థర్టీ డ్రాప్స్ ఉంటాయి. ఫిఫ్టీ ఎంఎల్ అంటే
పదహైదు వందల డ్రాప్స్.
అంతేనా? పదహైదు వేలు. ఎవరన్నది
పదహైదు వందలు
వందలు.
సార్? మీరు ఫైనాన్స్ మినిస్టర్ అయితే బ్రహ్మాండం.
డ్రాప్స్.
రోజు ఐదు చుక్కలు మినిమం బాడీలోకి తీసుకెళ్ళండి. ఎవరు ఇప్పుడు వచ్చిన ఆవిడ?
నువ్వే సార్. అమ్మ, నువ్వు ముందుకంటారమ్మా.
రామకృష్ణ గారా? ఓ, రామకృష్ణ గారి సొంత భార్య వచ్చిందా? So very good. అంటే గుర్తింపు ఉండాలి కదా పన్నెండున్నరకు వచ్చినందుకు కనీసం. సో వెరీ గుడ్, పన్నెండున్నరకు వచ్చిన రామకృష్ణ గారికి ఒకసారి మనం. సో కరెక్టే, రోజు కనీసం ఫైవ్ డ్రాప్స్ మీరు బాడీలోకి వెళ్ళనివ్వండి. మామూలుగా అమ్మాయి సైలెంట్గా ఉండండి, బీ సైలెంట్. ఇక్కడ నేనన్నా మాట్లాడాలి, మీరన్నా. రెండు వందల ఆకుల నుంచి ఒక చుక్క తీస్తాం, ఒక డ్రాప్ తీస్తాం. మినిమం వంద నుంచి రెండు వందల ఆకుల నుంచి ఒక డ్రాప్ తీస్తాం. వంద ఆకులు రోజు నువ్వు తిన్నావనుకో, రోజు ఇది వద్దు సార్ నేను తులసి చెట్టు పెంచి తింటాను రోజు. వంద ఆకులు నువ్వు తింటావా? చాలామంది అడుగుతారు కదా, వంద ఆకులు తినలేరు. వంద ఆకులు ఎక్కడి నుంచి తెస్తారు? జాబ్ మానేసి తులసి చెట్టు పెంచుకుంటూ ఉంటాడు. తులసి చెట్టుని రోజు పెట్టుకొని దాని దాని దానికి పురుగు రాకుండా పుట్ర రాకుండా మందులు వాడుతూ తర్వాత వంద ఆకులు తింటాడు కదా, ఆ వంద ఆకులు అరగటానికి కష్టపడుతూ మోషన్ అవుట్ మోషను ఆ వంద ఆకులు అరగాలి కదా. వంద ఆకులు అరిగి ఎప్పుడు అరిగాను? వంద ఆకులు కొయ్యాలి, నమలాలి, కరెక్టే. వంద ఆకులు జీర్ణం అవ్వాలి. వంద ఆకులు జీర్ణమై దాంట్లో ఉన్న మెడిసిన్ని బాడీ తీసుకొని వేస్ట్ మళ్ళా ఎల్లో పేస్ట్ రూపంలో బయటికి వెళ్ళాలి. నువ్వు వంద ఆకులు దీని ఆఫీస్కి వెళ్ళావనుకో, పాఠం చెప్పేటప్పుడు నువ్వు వీలైనంత దగ్గరగా టాయిలెట్కి దగ్గరగా ఉండాలి. కరెక్ట్. సో దాన్నే ఆయుర్వేద అంటారు. వంద ఆకుల్ని డైరెక్ట్గా తినేదాన్ని ఆయుర్వేద అంటారు. అదే వంద ఆకుల నుంచి ఒక డ్రాప్ తీసి ఆ డ్రాప్ సేవిస్తే దాన్ని మాలిక్యులర్ ఆయుర్వేద అంటారు. This is not Ayurveda, this is modern Ayurveda లేదా మాలిక్యులర్ ఆయుర్వేద. సో చాలామంది ఏమంటారంటే ఆయుర్వేదిక్ డాక్టర్ వస్తున్నాడు. నేను ఆయుర్వేదిక్ డాక్టర్ని కాదు, అసలు మీరు ఫస్ట్ మీకు చెప్పడమే తెలియదు. సో మా న్యూ వీటిని ఏమంటారంటే న్యూట్రాసూటికల్స్ అంటారు. ఇది న్యూట్రిషనే, న్యూట్రిషనే ఇది. ఇది ఇంగ్లీష్ మంద, కెమికలా, తులసి చెట్టు నుంచి తీసిన ఒక డ్రాప్స్ డ్రాప్స్ ఔషధం. సో this is not, ఇది ఎప్పుడు ఆయుర్వేద అవుతుంది? వంద ఆకులను తీసుకొని పొద్దున్నే వీళ్ళ ఆవిడకి వస్తుంది, ఈయన లుంగీ కట్టుకొని వంద ఆకులు నూరుకొని తింటాడు చూసారా. ఆ తిన్న తర్వాత ఆయనకి ఏ ఎఫెక్ట్ వస్తుందో తెలియదు కదా. వేడి చేయొచ్చు, స్కూల్కి సెలవు పెట్టచ్చు. వాళ్ళు హెడ్ మాస్టర్ అంటాడు, రోజు తులసి ఆకులు తిని ఇంట్లో సెలవు పెట్టున్నావురా నువ్వు, ఆకులు నువ్వు జాబ్ అయితే కంటిలో తప్ప దేంట్లో అయినా వాడుకోవచ్చు. పంటి నొప్పికి వాడచ్చు, చెవిపోటుకి వాడచ్చు, ఒక డ్రాప్ వేసుకోవచ్చు. పంటి నొప్పి వస్తే మీరు ఒక దూది మీద రెండు
సై
సమస్య తీరిందా? ఫోన్ మారితే నాకు డ్రాప్స్ పడ్డాయి. అది ఫోన్ వెరీ డేంజరస్. కాటన్ మీద వేసుకొని పంటి కింద పెట్టుకోండి. ఐదు నిమిషాల్లో మీ పంటి నొప్పి తగ్గకపోతే ఇంకోసారి మీటింగ్కి రావద్దు. పట్టండి. సో చెవి నొప్పిగా ఉంటే వేసుకోండి. స్నానం చేసేటప్పుడు టబ్లో ఒక టెన్ డ్రాప్స్ వేసుకొని స్నానం చేయండి. స్కిన్ డిస్ ఉంటే కంప్లీట్ కాదు, అట్లీస్ట్ రెమెడీ ఉంటుంది. రోజు మూడు నుంచి ఐదు చుక్కలు, చిన్నపిల్లలు అయితే మూడు చుక్కలు, పెద్దవాళ్ళు ఐదు చుక్కలు తీసుకోండి. రక్త శుద్ధి జరుగుతుంది, రక్త శుద్ధి జరుగుతుంది. మొత్తం మన బాడీకి ఆహారం రక్తమే కదా, ఆ రక్తాన్నే శుద్ధి చేస్తే మంచిదే కదా. సో రక్తాన్ని శుద్ధి చేస్తుంది, ఎసిడిటీని తగ్గిస్తుంది, గ్యాస్ని తగ్గిస్తుంది, మెయిన్గా కాఫ్ని తగ్గిస్తుంది. కాఫ్ అండ్ కోల్డ్ ఉన్నప్పుడు మీరు వెంటనే గోరువెచ్చని, నాటు వెచ్చని గోరువెచ్చని నీళ్ళలో మూడు నాలుగు సార్లు తాగండి. ఈరోజు జలుబు దగ్గు వచ్చినా ఆస్మా వాళ్ళు వాడచ్చు, ఎలర్జీ ఉన్న వాళ్ళు వాడచ్చు, కంటిలో తప్ప మీరు ఎక్కడైనా వాడచ్చు. ఒకవేళ మీకు పైల్స్ ఉంటే ఈ తులసి
పేస్ట్
పేస్ట్, ఇది ఇది రుద్దుకునే పేస్టు, ఈ పేస్ట్ కొంచెం తీసుకొని అందులో రెండు మూడు తులసీలు తీసుకొని పైల్స్లో పెట్టుకోండి. కాసేపటికి పగిలిపోద్ది. సో అప్పుడు కరెక్ట్గా కూర్చుంటారు. సో that that is important. అనేక విధాలుగా ఉపయోగపడుతుంది, అది ఇది అని కాదు. మెయిన్గా లోపలికి తీసుకోండి, రోజు లోపలికి తీసుకోండి. పొద్దున్నే వాటర్ తాగే అలవాటు ఉంటే ఆ వాటర్లో త్రీ డ్రాప్స్ వేసుకొని తాగండి.
రేడియేషన్ నుంచి కూడా
త్రీ తప్పదు కదా, ఈయన ఫోన్ మోగుతుంది కాబట్టి చెప్పండి.
కాబట్టి
sir doubt sir.
so right, ఇది మీరు విన్నారుగా విన్నారుగా
సార్ సార్
రోజుకి ఎన్ని ఆకులు అవసరం సార్ మామూలుగా? తులసి అంటే వంద ఆకుల చుక్క కదా ఇది. రోజుకి అన్ని అంత అవసరం లేదా?
అవసరం వంద ఆకుల నుంచి వేస్ట్ తీసేస్తాం కదా. వంద ఆకులు నువ్వు తింటే ఏమవుతుంది తెలుసా? ఆ మొత్తం ఆకులన్నీ డైజెషన్ కడుపులోకి వెళ్ళింది కదా, ఆకులన్నీ డైజెషన్ నుంచి దాని నుంచి మెడిసిన్ తీసుకోవాలి. రోజుకి ఇన్ని ఆకులని ఏమీ లేదు.
ఆహా, లేదు, అంత పవర్ఫుల్ కదా, మనం రోజు ఐదారు చుక్కలు వేసుకుంటే కష్టం కదా.
దీన్ని మనం చె ఆహా, వంద ఆకులంటే పని చేసేదే తీసుకుంటున్నాం, పని చేసేదే తీసుకుంటున్నాం.
ఆ.
నేను చెప్పేది వంద ఆకులు డైరెక్ట్గా తింటే అది అరగాలి, దాని నుంచి తీసుకునే మెడిసిన్ బాడీ అబ్జార్బ్ చేయాలి. మళ్ళీ వంద ఆకుల నిన్న తర్వాత వేస్ట్ వెళ్ళాలి కదా. నువ్వు ఒకసారి ఇట్లా పంపితే ఇది కూడా పంపాలి కదా.
లేదు సార్, అంత పవర్ ఉంటుంది కదా తీసుకుంటే.
ఆహా, అంత పవర్ ఉంది కదా అని అడుగుతున్నాను.
నో నో ఆ పవర్ ఆ పవర్ ఏం చేయదు, ఆ పవర్ ఏం చేయదు. వందాకులు మీరు తినొచ్చు, కానీ మేము చెప్పేది ఇక్కడ ఏంటంటే డైజెషన్ గురించి చెప్తున్నాను, డైజెషన్ గురించి చెప్తున్నాను. కరెక్ట్, ఆయన చెప్పింది నాకు అర్థమైంది. సో వంద ఆకుల నుంచి ఒక డ్రాప్ తీయటం అంటే దానిలోని పవర్ మాత్రమే తీశారు. నీకు మెడిసిన్ లాగా పనిచేయాలి. ఇప్పుడు ఇంజెక్షన్ ట్యాబ్లెట్ ఉంది, ఇంజెక్షన్ ఉంది. ఇంజెక్షన్ ఇంత ఉంటుంది, వేసేస్తాడు, వెంటనే బ్లడ్లోకి వెళ్ళిపోతుంది. సో అందుకే చెప్పేది ఏంటంటే రోజుకి ఫైవ్ టు టెన్ డ్రాప్స్ వాడచ్చు. బాగా లేకపోతే, నువ్వు ఆల్రెడీ బాగున్నావు అంటే నువ్వు హెల్తీగా ఉన్నావు, జలుబు లేదు, ఆస్తమా లేదు, ఫైవ్ డ్రాప్స్ వాడచ్చు. చిన్నపిల్లలు టూ త్రీ డ్రాప్స్ వాడచ్చు, టూ త్రీ టూ డ్రాప్స్ వాడచ్చు. వాడికి బాగలేదు టూ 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 మూడు సార్లుగా వాడచ్చు. సో ఉదయాన్నే ఎవరన్నా ఒక హాఫ్ లీటర్ తాగే అలవాటు ఉంది, ఫైవ్ డ్రాప్స్ వేసుకొని తాగండి. ఇది డైరెక్ట్ తులసిలోంచి మెడిసిన్. తులసి మొత్తం చెట్టు దీని ఏమీ కాదు, న్యాచురల్ న్యాచురల్ బయో ఎంతైనా తినొచ్చు, కెమికల్ కొంతే తినొచ్చు. This is bio, not chemical. Bio ఒక సపోజ్ పొరపాటున ఇది ఫిఫ్టీ ఎంఎల్ మొత్తం తాగేసావు, కానీ ఇది కాన్సన్ట్రేటెడ్, వాటర్లో కలుపుకొని తాగేవనుకుందాం, నీకు ఆ రోజు ఒక పదిసార్లు మోషన్ అవుతుంది. Simple. Bio no problem, but this is chemical, total problem, total problem.
Snake bite నుంచి కూడా, స్నేక్ బైట్.
ఇది స్నేక్ బైట్ వేసిన ఎన్ని ఏదైనా అంటే స్నేక్ బైట్ అంటే అది కొన్ని సందర్భాల్లో మొన్న మన వాడికి స్నేక్ బైట్ అయింది, జడ్చర్ల అబ్బాయికి. సో స్నేక్ బైట్ అయితే పైన రబ్ చేశాడు, తర్వాత అక్కడ కట్టేశారు, రకరకాలుగా ఇన్స్టెంట్గా వాడచ్చు. కానీ స్నేక్ బైట్ అని మనం చెప్పలేం. కానీ దోమలు అటువంటి వాటికి మాత్రం మీరు దోమ కరిచిన వెంటనే వెంటనే అప్లై చేయండి. ఏది కరిచినా వెంటనే అప్లై చేసేయండి, మంచిది. That is important. చాలా ఇమ్మీడియట్గా దోమ కరిస్తే వెంటనే రాసేయండి, ఎందుకంటే దోమ ఇంతే, కానీ అది కరిస్తే ఒక మూడు సంవత్సరాలు డెంగ్యూ వచ్చిందనుకోండి, ఇంతే కదా దోమని వదిలేస్తే మూడు సంవత్సరాలు డెంగ్యూ వస్తుంది, చాలా ప్రాబ్లం. చూసారా దోమ ఎంత health health important sir, health అనేది చాలా ఇంపార్టెంట్. దోమలు ముందుగానే రాసుకొని పండుకున్నారనుకోండి, మీరు అప్లై చేసి పండుకుంటే దోమే కుట్టదు. మీకు ఏమైనా డౌట్ ఉంది, ఫోర్ ఫైవ్ డ్రాప్స్ తీసుకొని అప్లై చేయండి, కాళ్ళకి రాసేసుకోండి. మీరు ఇంతవరకు నైట్ డ్రెస్ వేసుకున్నా అవి బయటకు ఉంటాయి కదా, చేతులకి రాసుకోండి, చెవులకి రాసుకోండి. ఏదన్నా వూండ్ ఎక్కడన్నా మీరు ఎక్కడన్నా గాయం అయితే గాయం మీద డైరెక్ట్గా రాయద్దు, తగ్గిన గాయం మీద రాయాల్సి. సో గాయం మీద డైరెక్ట్గా రాయద్దు. సో మీరు వాడే పేస్ట్లో కూడా రోజు రెండు చుక్కలు వేసుకొని మీరు చేయొచ్చు చేయొచ్చు. తర్వాత స్మెల్ వస్తుంది అనుకోండి, ఒక గ్లాస్ వాటర్లో టూ త్రీ డ్రాప్స్ వేసుకొని పుక్కులించి ఉయ్యండి. Simple simple. Phone ఇటు ఇలా మాట్లాడితే బ్రెయిన్ డ్యామేజ్, ఫోన్ ఇక్కడ పెట్టుకుంటే బ్రెయిన్ డ్యామేజ్, ఇక్కడ పెట్టుకుంటే హార్ట్ డ్యామేజ్, బెల్ట్కి పెట్టుకుంటే కిడ్నీ డ్యామేజ్, జీన్స్లో పెట్టుకుంటే టోటల్ డ్యామేజ్. ఇక్కడ తగులుతూ ఉంటుంది. Brain damage, heart damage, kidney damage, total damage.
Total damage.
ఇది ఎక్కడ పెట్టుకున్నా, ఇది నోట్లో పెట్టుకుంటే నో డ్యామేజ్. పొద్దున్నే టూ త్రీ డ్రాప్స్ వెళ్తుంది కదా, ఇంకా రేడియేషన్ ఉండదు. ఎంతసేపు అయినా నువ్వు లవర్తో మాట్లాడుకో. మమ్మీ ఏంటే నువ్వు అంతసేపు మాట్లాడుతున్నావు నన్ను, ఈమని సార్ చెప్పాడు, నేను తులసి తాగాను మమ్మీ, ఎంతసేపు అయినా మాట్లాడుతాను. అప్పుడు ఆమంటది, ఆ గుండుగాడికి నీకు ఏం పని లేదు, వద్దు నా పేరు చెప్పొద్దు అంటే. రేడియే ఫోన్ మాట్లాడక తప్పదు, రేడియేషన్ తప్పదు, కానీ దాన్ని ఎట్లా అవాయిడ్ చేయాలంటే తులసి. తులసి నీ బా నువ్వు తాగానే ఎక్కడికి వెళ్తుంది? సెల్లులోకి వెళ్తుంది, సెల్లులోకి వెళ్తుంది. నీ రేడియేషన్ వల్ల సెల్లు చనిపోతాయి. చనిపోయిన సెల్స్ గ్రూప్గా మాట్లాడితే ఏమవుతుంది? క్యాన్సర్ అవుతుంది. సో ఇది ఇది తాగటం వల్ల క్యాన్సర్ కూడా కొట్టుకోండి.
రండి. ఇతను రెండు లక్షలు ఖర్చు పెట్టుకున్నారు అన్ని హాస్పిటల్కి తిరిగి.
క్యాన్సరా?
లేదు, స్కిన్ ఇన్ఫెక్షన్, అది పిక్క దగ్గర చిన్న రంధ్రమై అట్లా అయింది మొత్తము. ఒక వారం లోపల సారు ఏ మెడిసిన్ సజెస్ట్ చేస్తే అది ఇచ్చాను, తగ్గిపోయింది మొత్తం.
చాలా భయంకరమైన డిసీజ్.
ఆయనకు రెండు లక్షలు వృధా అయిపోయినాయి. మన దగ్గర సార్ చెప్పిన సజెషన్ ప్రకారము
ఏమన్నాడమ్మా, ఏమన్నాడు చెప్పండి. అది ఊరికమ్మా సార్ మీరు సార్ చెప్పిన సజెషన్
ఏంటమ్మా అది ఇట్లా చేత పట్టుకొని అందరు చూపి.
దివ్య తులసి ఇవన్నీ వాడిపించాను.
అది చెప్పండి, అది చెప్పండి, అది
ప్రొమేగా, దివ్య తులసి, సీబక్తాన్ వాడారు.
అది అట్లా చెప్పండి.
అది చెప్పండి.
అసలు
అతనికి వారం రోజుల్లో సెట్ అయిపోయింది. ఏ మీటింగ్లకు ఫంక్షన్లకు వెళ్ళాలన్నా ఆ బాంబ్స్ తోటి ఆయన భయపడుకొని వెళ్ళేవాడు కాదు. నా దగ్గరకు వచ్చాక దివ్య తులసి సార్ని అడిగి సజెస్ట్ చేశాను, తగ్గిపోయింది పూర్తిగా. వన్ వీక్ వాడాడు ఆయన.
అతను ఏమవుతాడు మీకు? అన్న నాభి ఆయిల్ వేయండి రాత్రి. నాభి oil three to four drops వేసేయండి. This is నాభి. నాభి అంటే బొడ్డు. సో నాభి ఆయిల్ ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోడక్ట్. అన్నిటికీ మూలాధారం నాభినే, ప్రాణాధార శక్తి కేంద్రం నాభి ఆయిల్. యాక్చువల్గా ఎక్కువగా ఇది ఇక్కడ పిక్కలు పట్టుకునే వాళ్ళకి క్రాంప్స్, ఇది క్రాంప్స్ చాలామందికి పట్టేస్తాయి కదా. అలాగే మీకు డే టైంలో కడుపు నొప్పి వస్తుంది. కడుపు నొప్పి వచ్చినప్పుడు మీరు బొడ్డులో టూ త్రీ డ్రాప్స్ వేసుకొని పడుకోండి, ఆటోమేటిక్గా క్లియర్ అవుతుంది. నాభి ఆయిల్ ఇది. తర్వాత ఇక్కడ ప్యాంక్రియాస్ ఉంటుంది, మీరు టూ త్రీ డ్రాప్స్తో రబ్ చేసుకోవచ్చు. లివర్ని కూడా రబ్ చేసుకోవచ్చు. సో అన్ని ఆర్గాన్స్ బాగుంటాయి. సో ఆయనకి నైట్ టైము బొడ్డులో త్రీ టు ఫోర్ డ్రాప్స్ వేసి పడుకోబెట్టండి. నిద్రపోయేటప్పుడు వేసేసేయండి, మరలా లేవగానే వేసేసేయండి. సో ఆయనకి ప్రాబ్లం ఉంది కాబట్టి నిద్రలో నిద్రలో లేవటం జరుగుతుంది. నిద్రలోనే ఎవరినైనా చంపేశావా? సో అది రాకుండా ముందు ముందు సో నిద్రలో లేచి ఏమేం చేస్తాడు? కేకలేయటం, మళ్ళా బయటికి వెళ్తాడా ఎక్కడికన్నా? అక్కడే అక్కడే పర్లేదు, మనం డిసీజ్ గురించి మాట్లాడుతున్నాం. అక్కడే అరిచేసి మళ్ళా మీకు భయం వేస్తుంది కదా పక్కన ఉన్న వాళ్ళకి. అయితే కొత్త కొత్త వ్యక్తితో వాడిని రూమ్లో పెట్టంటే వాడు చచ్చిపోయాడే అంటే అవసరం లేదనమాట, ఏ మారణాయుధం పనికిరాదు వాడు రా. So very good. Night time ఆయనకు తెలియకుండానే చాలా భయంకరంగా ప్రవర్తిస్తాడు కాబట్టి. కానీ ఆయన మా తర్వాత మార్నింగ్ అడిగితే నాకు తెలియదు అంటాడు. నిజంగానే తను తెలియకుండా చేస్తాడు కాబట్టి మీరు వీలైనంత వరకు ఇది హెడేక్ ఏమైనా వస్తుందా
ఏం చేస్తున్నా? మంచిగా అవుతుంది
సారీ, నేను అక్కడ చూసుకుంటా మర్చిపోయాను, సారీ.
మార్నింగ్? మార్నింగ్ హెడేక్ ఏం రాదు. సో నాభి ఆయిల్ బొడ్లో త్రీ ఫోర్ డ్రాప్స్ వేసి కొనుక్కోబెట్టండి. భోజనం చేసిన ఒక అరగంట తర్వాత. డైలీ డైలీ డైలీ
మా భార్య కూడా పిక్కలు పట్టుకుంటుంది.
నాభి ఆయిల్ చాలా మంచిది. మీరు కొద్దిగా ఈ వేలుతో కొద్దిగా మసాజ్ చేయండి. పీరియడ్స్ ప్రాబ్లం ఉన్నా కూడా క్లియర్ అవుతుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, దాదాపు స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్లియర్. మీరు చెయ్యాలి, వాడుతూ ఉండాలి. నేను రోజు దాదాపుగా తొమ్మిది నుంచి పది రకాలు వాడతాను. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వాడతాను. కాకపోతే ఎనర్జీ ఉంటుంది. నా క్లాస్మేట్స్ అందరూ అన్నీ అయిపోయినాయి, నాకు అన్నీ ఇప్పుడే మొదలైనవి. సో మరి that is important. ప్రతిరోజు కొత్తగానే ఉంటారు మీరు వాడితే. నీ.